ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము ఏలయనగా హన్నా తన మనసులోనే చెప్పుకొనుచుండెను. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన జీవితములో కొన్నిసార్లు మనం మాట్లాడలేము. బాధ ఎక్కువైతే మాటలు రావు, కన్నీళ్లు వస్తాయి, కానీ స్వరము వినబడదు. అలాంటి చాలా సందర్భాలు మనకు ఉండి ఉంటాయి కదా. మన గదిలో మూలన కూర్చొని నిశ్శబ్దముగా ఏడ్చిన క్షణాలు, మనసులో మాటలు చెబుతున్నా బయటకి రావడము లేని క్షణాలు, మన హృదయము దేవుని పిలుస్తుంది, కానీ మన పెదాలు మౌనముగా ఉంటాయి. అదే అనుభవాన్ని హన్నా అనుభవించింది. ఆమె ప్రార్థనకు తన పెదవులు కదిలాయి, కానీ తన స్వరము వినిపించలేదు. మరోవైపు దేవుడు మాత్రము ఆమె హృదయ అంతరంగాల నుంచి వచ్చే స్వరాన్ని విన్నాడు. మన మాటలు మనుషులకు వినిపించకపోయినా, మన కన్నీళ్లు మనుషులకు కనిపించకపోయినా, మన నిశ్శబ్దము పలుకుతున్న సందేశాన్ని దేవుడు అర్థము చేసుకోగలడు. ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు కూడా ఇలాగే ప్రార్థిస్తున్నారా? మీ మనసులో దేవుణ్ణి పిలుస్తున్నారా? మీ మాటలు వినిపించకపోయినా దేవుడు స్పందించాలని ఎదురు చూస్తున్నారా? అయితే ఈరోజు జీవాక్యము మీకోసమే. దేవుడు మీ మౌనాన్ని కూడా వింటాడు. హన్నా మౌనాన్ని విన్నట్టే మీ హృదయ ప్రార్థనలను కూడా ఆయన వింటాడు. అందుకే మనమందరము కలిసి ఈరోజు జీవాక్యాన్ని ధ్యానించుకుందాం. మన దేవుడు నిశ్శబ్ద ప్రార్థనలకు సమాధానమిస్తాడని తెలుసుకుందాం. ప్రియులారా, ఈరోజు దేవుడు మనతో ఉండి మన హృదయంలోని మాటలు ఆయన వినబోతున్నాడు. చదివినటువంటి వాక్య భాగములో హన్నా ఒక అమూల్యమైనటువంటి కోరికతో, తన యొక్క వాంఛ సిద్ధింపజేయబడినటువంటి తృష్ణతో ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థనను గూర్చి మనం అక్కడ చూస్తున్నాం.
తాను అందరికీ వినబడినట్లుగా బాహాటముగా గంభీరముగా నేను ప్రార్థన చేస్తున్నాను, నన్ను చూడండి అన్నట్లుగా ఎక్కడ కూడా వ్యవహరించలేదు. కానీ హన్నా తన మనసులోనే దేవునితో చెప్పుకుంటుంది. మరియు పెదాలు కదులుతూ ఉన్నాయి, కానీ తన నోటి మాట మాత్రము కొంచెమైనను బయటకు వినపడటం లేదు. దాని అర్థము సాధారణంగా ప్రార్థన పెదవుల ద్వారా బయటకు వస్తుంది, కానీ పెదవులు దాటి పదాలు బయటకు రాకుండా, స్వరము వినబడకుండా పెదవులలో నుండి వచ్చేటటువంటి ప్రార్థన నలపబడిన వారి హృదయంలో నుండి వచ్చేటటువంటి ప్రార్థన అది. కన్నీరు మున్నీరుగా విసికి వేసారిన నలపబడిన హృదయ వేదనల నుండి వచ్చేటటువంటి ప్రార్థన. ఆ ప్రార్థన స్పష్టముగా అర్థమయ్యే విధముగా పెదాలలో నుండి పెద్ద పెద్ద పదాలతో రాదు, కాని ఉచ్చరింపశక్యము కాని ముల్గులతో ఏడుస్తూ పెదవుల ద్వారా దేవునికి మాత్రమే అర్థమయ్యే విధముగా మనసుతో ప్రార్థన చేస్తారు. ఇది మనసుతో చేసేటటువంటి ప్రార్థన. ప్రియులారా, మనం పరిశుద్ధ లేఖన భాగములో రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 26వ వచనములో చూస్తే, పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షమున విజ్ఞాపన చేస్తాడు. ఆయన మన యొద్దకు వచ్చి మనలో ఉండే మనము యుక్తముగా ప్రార్థన చేయడము ఏ విధముగానో నేర్పిస్తాడు. ఏమిటి ఆ యుక్తముగా ప్రార్థన చేయడము అంటే? పెదాలతో ప్రార్థన చేయడము కాదు, కానీ మనసుతో ప్రార్థన చేయడము. విరిగి నలిగిన హృదయముతో యుక్తముగా దేవునికి ఇంపైనటువంటి సువాసన వలె దేవుని చెవుల్లోకి చొచ్చుకొనున్నట్లుగా ఆయన దృష్టికి అంగీకారయుక్తమైనటువంటి ప్రార్థన మన నుండి ఆయన చేపిస్తాడు. అది ఉచ్చరింపశక్యము కాని మూల్గులు అని కూడా అక్కడ మనము తేటగా చూస్తాం. కనుక ఈరోజు ఈ వాక్యము వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రార్థన చేస్తాము అన్నది ఎంతసేపు చేస్తామన్నది ముఖ్యము కాదు, కానీ మనం ప్రార్థన ఎలా చేస్తామో అన్నదే ప్రాముఖ్యము. హన్నా ఇక్కడ కొద్ది నిమిషాలు తాను ఏడ్చి ప్రలాపించి చిన్న ప్రార్థన చేసింది. తన మనసులోనే ప్రార్థన విన్నపాన్ని తెలియజేసింది. తన ప్రార్థన సైతము తన పక్కన ఉన్న వారికి కూడా తెలియదు. గూఢమైనటువంటి మాటలతో, గూఢమైనటువంటి దుఃఖముతో, మూల్గులతో తన పెదవులను మాత్రమే కదిలిస్తూ ప్రార్థిస్తూ ఉన్నది. మనము మనసుతో ప్రార్థన చేసినప్పుడు మనసు దేవునితో ఏకమవుతుంది, ఆయనను తాకగలుగుతుంది, ఆయన చెవుల యొద్దకు చేరగలుగుతుంది. మన ప్రార్థన మనసులో నుండి చేసినట్లయితే పెదాలలో నుండి వచ్చేటటువంటి ప్రార్థన ఆయన దృష్టికి అంగీకారయుతమైనది కాదు, ఆయన యొద్దకు చేరదు. అది దేవునికి చాలా దూరముగా నిలబడి ఉంటుందని మనము లేఖనాల్లో గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కూడా కోరుకునేది మన హృదయములో నుండి, మనసులో నుండి రావాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే మీరు పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో అని అంటారు. దాని అర్థము మనము మనసుతో చేసేటటువంటి ప్రార్థన ఆయనకిష్టమైనది, ఆయన అంగీకరించగలిగేది. పెదవులు మాత్రమే కదులుతూ ఉన్నాయి అనగా ఇక మాట్లాడటానికి ఏ భాష లేదు, తన దుఃఖాన్ని వ్యక్తపరచడానికి ఏ భాష లేదు, తన బాధను గురించి వివరించడానికి తనకు ఏ ఒక్క మాటలు లేవు. ఇక కేవలము ఉన్నది ఒకటే, మూల్గులు. ఆ మూల్గులతోనే తాను దేవునికి మనసుతో విన్నవించుకుంటూ ఉంది. అటువంటి సందర్భంలో ఆ బాధ దుఃఖములో ఉన్నప్పుడు ఎవరూ అర్థము చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఒంటరిగా ఏకముగా నిలబడవలసినటువంటి పరిస్థితి కూడా మనకు వస్తుంది. అక్కడ యాజకుడైనటువంటి ఏలీ ఉన్నాడు. అతడంటాడు, నీవు మత్తురాలువై ఉన్నావు, వైకువజామున మద్యాన్ని సేవించి మందిరములోకి వచ్చి ప్రార్థన చేస్తున్నావు అని హన్నాను గద్దిస్తూ ఉంటే హన్నా అంటుంది దుఃఖస్వరముతో, అయ్యా, నేను ఏ మద్యాన్ని సేవించలేదు, నేను నా మనసుతో దేవునితో ప్రార్థిస్తూ ఉన్నాను, నా మనసుతో దేవునితో నేను మాట్లాడుతూ ఉన్నాను, నా పెదవులలో నుండి వచ్చేటటువంటి భాష కాదుగాని నా హృదయంలో నుండి వచ్చేటటువంటి, మనసులో నుండి వచ్చేటటువంటి వేదనతో కూడినటువంటి భాషతో నా ప్రభువుకు నేను విన్నవించుకుంటున్నాను అని చెప్పింది. అవును, ఆ శక్తివంతమైనటువంటి ప్రార్థన చిన్న ప్రార్థనే అయినప్పటికీ దేవుని ద్వారా గొప్ప జవాబును తీసుకొని వచ్చింది. మనం ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని గమనించినట్లయితే, హన్నా పాత నిబంధనలోనే ఒక ఆత్మ సంబంధమైనటువంటి ప్రార్థన చేసింది. కొత్త నిబంధనలో దేవుడు ఆ అనుభవము గురించి మనకు తెలియజేశాడు. మనం చదివినటువంటి వాక్యము ప్రకారము పరిశుద్ధాత్మ ఉచ్చరింపశక్యము కాని మూల్గులతో యుక్తముగా ప్రార్థన చేయడము మనకు నేర్పిస్తాడు.
మనలో నుండి ప్రార్థన చేపిస్తాడు. మరి ఆ ప్రార్థన ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా ఎలా జరిగిస్తారు? పరిశుద్ధాత్మ యొక్క పేరు ఆదరణకర్త. ఆయన ఆదరణ కొరకు ఎదురు చూసే వారికి ఆదరణ కలిగిస్తాడు. ఆదరణ కొరకు ఎదురు చూడక డంబాలతో, గర్వముతో, అహంకారముతో విర్రవీగుతున్న వారి దరికి ఆయన చేరడు. వారి వైపు కూడా ఆయన చూడడు. ఎవరైతే ఆదరణ కొరకు ఎదురుచూస్తూ ఉంటారో, దుఃఖముతో మనవి, వేదనతో తృణీకరింపబడి, నలపబడి, అణిచివేయబడి, నిందించబడి, అపహాస్యాల పాలు చేస్తూ ఉన్నారో ఆ సందర్భంలో ఆదరణ కావాలి, నాకొక తోడు కావాలి, నాకొక సహాయము కావాలి, నాకొక నడిపింపు కావాలి, నాకొక బంధము కావాలి, నాకొక స్నేహితుడు కావాలి అని కోరుకుంటూ ఉండేవారికి ఆదరణకర్తగా ఆయనుండి ఆదరిస్తాడు. ఆయన నుండి ప్రార్థన చేయడం నేర్పిస్తాడు. ఆయన నుండి ప్రార్థన జవాబును అనుగ్రహిస్తాడు. ఆయన నుండి జయ జీవితమును అనుగ్రహిస్తాడు. ఆయన నుండి జయించలేని కొండలను, తీరాలను దాటునట్లుగా, జయించునట్లుగా ఆయన చేస్తాడు. అన్నింటికీ మించి సాతానును పాదాల క్రింద త్రొక్కునట్లుగా ఆధిపత్యమును, శక్తిని, అభిషేకమును ఆయన అనుగ్రహిస్తాడు. ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం పెదవుల నుండి చేసేటటువంటి ప్రార్థనను బట్టి కాదు గాని మన మనసుతో చేసేటటువంటి ప్రార్థన శక్తివంతమైనదని మనము గుర్తించగలిగిన వారమై ఉన్నాం. మరియు మనము పెదవుల ద్వారా వచ్చేటటువంటి పదాలను బట్టి కాదు గాని కన్నీటితో చేసేటటువంటి ప్రార్థన శక్తివంతమైందని మనము గుర్తించవలసిన వారమై ఉన్నాం. ఈ సందర్భంలో పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తాడు అన్నటువంటి ఆత్మీయ సత్యాన్ని గ్రహించగలిగిన వారముగా, ఆత్మీయ స్పృహ కలిగిన వారముగా, ఆధ్యాత్మికముగా ఒక ఉన్నతమైనటువంటి శిఖరమును ఎక్కిన వారముగా ప్రార్థనలో దేవుని జవాబును పొందుకునేటటువంటి లోతైనటువంటి అనుభవంలోనికి మనము చేరవలసిన వారమై ఉన్నాం. ఈరోజు జీవాక్యము వింటూ ఉండగా మన పెదవులతో కాదు కానీ కన్నీటితోనూ, మన పెదవుల భాషతో కాదు గాని మనోవేదనతో కలిగేటటువంటి దుఃఖ స్వరముతోనూ మనము ప్రార్థించాలి. మరి ఆ విధముగా ప్రార్థించాలి అంటే దుఃఖము లోపల నుండి రావాలి కానీ కనిపించే విధముగా కన్నీరు రాల్చడము కాదు గాని ఆ దుఃఖము, వేదన హృదయ లోపల నుండి రావాలి. అందుకే మనం ఇక్కడ చూస్తాము, 1వ అధ్యాయము 8వ వచనములో, ఆమె పెనిమిటి అయిన ఎల్కనా, హన్నా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారము ఎందుకు కలిగినది అని. ప్రియ సహోదరి సహోదరుడా, చూసారా, అక్కడ నీకు మనోవిచారముంది అని అంటున్నాడు. మనసులో విచారము ఉంటేనే మనసుతో ప్రార్థన చేయగలము. నేను దేవుని నమ్ముకొని ఉన్నాను, నాకే బాధలో, ఏ బంధకాలు, ఏ కష్టాలు, ఏ నష్టాలు, ఏ ఇబ్బందుల్లో, ఏ దుఃఖము లేదు, నాకంతా సజావుగా సాగుతుంది, నాకు కంటి నిండా నిద్ర ఉంది, నా ఇంటి నిండా ధనముంది, నా ఒంటి నిండా ఆరోగ్యముంది, నా హృదయం నిండా సంతోషముంది, నా చుట్టూ నా బంధువులున్నారు, నాకు అధికారులు తెలుసు, నాకు జ్ఞానముంది అని అంతా సజావుగా ఉంది అని అనుకుంటే అక్కడ ఆగి గుర్తించవలసినటువంటి విషయము ఏదనగా ఆత్మీయమైనటువంటి సత్య మార్గములో లేరు అన్న సంగతి వాస్తవం. మనం ఎప్పుడైతే మనోవిచారానికి గురవుతామో అప్పుడు మనసుతో ప్రార్థించగలుగుతాం. దుఃఖస్వరంతో ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆయనకు మొరపెట్టగలుగుతాం. అతిశక్తివంతమైనటువంటి ప్రార్థన. క్రీస్తును అంగీకరించినప్పుడు వ్యతిరేకతలు, తిరస్కారాలు, అవమానాలు ఎదురవుతాయి. నిందించబడాలు, తృణీకరించబడటాలు, అవమానించబడటాలు ఎదురవుతాయి. అయితే వాటన్నిటిని బట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునికి ఇంకా దగ్గరవుతున్నామన్న సంగతి ఎంతో వాస్తవం. హన్నా తాను గొడ్రాలై ఉండి నిందలు, అవమానాలు అనుభవించుట చేత తనకు మనోవిచారము కలిగింది. తను ఒకవేళ సంతోషముగా ఉండి ఉన్నట్లయితే తను దేవుని యొద్దకు వచ్చేది కాదు. తను మనసుతో ప్రార్థన చేసి ఉండేది కూడా కాదు. తన హృదయములో నుండి దేవునికి అర్పణను అర్పించేది కూడా కాదు. సమర్పణ ఇచ్చేది కూడా కాదు. తన కుమారుడు ప్రవక్త అయి ఉండేవాడు కానే కాదు. కనుక ఈరోజు ఈ వాక్యము వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మనకు విచారాలు, దుఃఖము, బాధ, మానని వేదన, అవమానాలు, నిందలు, తిరస్కారాలు, ప్రేమ లేనటువంటి అనురాగ రహితులు మన చుట్టూ ఉన్నప్పుడు మనము దేవునికి దగ్గరవుతున్నామన్న సంగతి వాస్తవం. ఆ సందర్భంలో మనము చేసేటటువంటి కన్నీటి ప్రార్థన, ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో చేసేటటువంటి ప్రార్థన శక్తివంతమైనటువంటి ప్రార్థనగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనకు దేవుడు జవాబును అనుగ్రహిస్తాడు. ఇక్కడ హన్నా తన కుమారుని గురించి ప్రార్థించింది. తన మనసులో నుండి చేసినటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించి తన కోరికను సిద్ధింపజేసి కుమారుణ్ణి దేవుడు బహుమానముగా అనుగ్రహించాడు. కనుక మనము ప్రార్థన చేసేదానికి ఆయన జవాబును అనుగ్రహిస్తాడు. అయితే మనము పెదవులలో నుండి అందరికీ వినబడే విధముగాను, కనబడే విధముగాను, డంబముగాను చేసే విధముగా కాదు, కానీ మనసులో నుండి చేసేటటువంటి ప్రార్థనకు ఆయన జవాబును అనుగ్రహిస్తారు. నేటి దినాన మనము మనసుతో ప్రార్థన చేయడము, ఆత్మతో నింపబడిన ప్రార్థన చేయడము, కన్నీటితో ప్రార్థన చేయడము అనేటటువంటి ఆత్మీయ మెట్టు మీదకు ఎక్కిన వారముగా దేవుని ద్వారా జవాబును పొందుకుందుముగాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న మనము కూడా హన్నావలే మనస్ఫూర్తిగా దేవుని స్తుతించి కొనియాడి ప్రార్థించే వారముగా ఉండుటకు అటువంటి కృపను, ధన్యతను దేవుడు మనకు దయచేలాగున ఈరోజు జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన కరుణ కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈరోజు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేమెవరితో చెప్పుకోలేని బాధలు, మనసులోనే దాచుకున్న కష్టము, ప్రతిరోజు నీతో మాట్లాడే మాటలు ఇవన్నీ నీకు తెలుసు. అయ్యా, హన్నాకి నువ్వు సమాధానమిచ్చినట్టు, ఆమె కన్నీటిని ఆనందముగా మార్చినట్టు మా జీవితాల్లో కూడా అయ్యా నీ సమయమున నీ జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పెదవులలో నుండి వచ్చేటటువంటి ప్రార్థనను బట్టి కాదు గాని కన్నీటి ద్వారా మనసుతో చేసేటటువంటి విన్నపము శక్తివంతమై ఉన్నదని మీరు సెలవిచ్చిన నీ అమూల్యమైన వాక్కును బట్టి నీకు కృతజ్ఞత వందనాలు. అయ్యా, వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డ ఇక మీదట ఆత్మతోనూ మనసుతోనూ ప్రార్థించినట్లుగా పెదవుల ద్వారా మాత్రమే కాక నీకు వినబడు విధముగా మీ చెవులకు ఇంపైన ప్రార్థన మేము చేయలాగున మీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ అవసరతను అక్కరను తీర్చి వారి హృదయ వాంఛను తీర్చి అయ్యా నీ రాకడ రాజ్యాన్ని సిద్ధపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించండి. ప్రాముఖ్యముగా ఇతర శుభకార్యాలు జరిగించుకొనుచున్న ప్రతి బిడ్డ కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందిని ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకును, మరొక యవన సహోదరుడు సిద్ధు కొరకును ప్రార్థిస్తున్నాం. అయా, ఇరువురు బిడ్డలు ఏ వ్యాధి చేత బాధింపబడుతూ చికిత్సను పొందుకుంటూ ఉన్నారో సమస్తమును ఎరిగిన దేవుడు వింటున్నావు. అయా, గాయము రేపువాడను నేనే, గాయము కట్టువాడను నేనే అని నీ వాక్యము ద్వారా సెలవిచ్చిన మాట ప్రకారము అయా బిడ్డల శరీరములో ఉన్న ప్రతి వ్యాధిని అయా మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేసి ఈ ప్రపంచం ఎదుట బిడ్డల ఇరువురిని నీకు సాక్షికరమైన బిడ్డలనుగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. వారి కుటుంబాలను, తోబుట్టులను జ్ఞాపకము చేసుకోండి. వారి కన్నీటిని తుడవండి, వారి మనోవేదనను తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా మా దేశము కొరకును ప్రార్థిస్తున్నాం. దేశంలో ఉన్న ప్రజలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యముగా అధికారులను, నాయకులను బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాం. బిడ్డలను మీ జ్ఞానముతో నింపి సరైన విధముగా సుస్థిరమైన పరిపాలన అందించలాగున మీ కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ బిడ్డ ఏ ఒక్కరికి కూడా హాని కలిగించే వారిగా ఉండకుండా ప్రేమ అనురాగాలు కలిగి సహోదర భావము కలిగి కలిసి నివసించే వారిగా ఉండుటకు నీ కృపను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయా రీతిగానే నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీ బంగారు హస్తాల్లో పెడుతున్నాను. ఇది నాన్న బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించండి. దేవ, ప్రతిదినము బిడ్డలి ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి విజ్ఞాపనను ఈ దినము మీ పరిశుద్ధ పాదముల చెంత పెడుతున్నాం. అయ్యా, దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా, ఏ బిడ్డ జీవితంలో ఏ లోటు, ఏ బాధ, ఏ వేదన ఉందో ఎరిగిన దేవుడు వింటున్నావు. వాటన్నిటినీ బిడ్డలకు దూరము చేసి బిడ్డలకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించి మీ ఆకాశపు వాకిళ్ళు విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.